Friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పుదీనా పచ్చడి అయితే చేస్తున్నానండి. నేనైతే కోస్తున్నాను కదా, పుదీనానైతే మొత్తం కోసుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్గా అయితే చేసుకోవాలి. ఇసుకుంటుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మొత్తం కోసుకున్నానండి. ఇప్పుడైతే మనం కాడలు అయితే తీసేసుకుని ఆకునే కోసుకోవాలి. మొత్తం కోసుకున్న తర్వాత అయితే చూపిస్తాను. ఇలాగైతే గిల్లుకుంటున్నానండి ఆకుల్ని. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం కోసుకున్న తర్వాత అయితే మళ్ళీ అదే గిన్నెలోకి వేసుకుని శుభ్రంగా అయితే కుళాయి దగ్గర పట్టుకెళ్ళి కడుగుతానండి. గిన్నెలో అయితే వేసేస్తున్నాను. అవి అయితే చిల్లులు గిన్నెల కింద ఉన్నాయి కదా, ఇసుక అయితే మొత్తం పోతుంది, ఆకు కూడా వాడుతుందండి, వాటర్ ఏమి లేకుండా వాడిపోతుంది. నీట్గా అయితే శుభ్రంగా కడుక్కోవాలి. కడిగైతే పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను కొంచెం, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసానండి. ఒక పదిహేను ఎండుమిరపకాయలు అయితే చీల్చుకున్నాను, ఇవైతే వేసేస్తున్నాను. ఇవైతే దోరగా వేపుకోవాలి. ఇవైతే వేగినాయండి, మిక్సీ జార్లోకి తీసేస్తున్నాను. ఈరోజైతే మిక్సీ పట్టుకుంటున్నానండి పచ్చడి అయితే, రోట్లో అయితే రుబ్బట్లేదు. అలాగే దీంట్లో పుదీనా కూడా వేసుకుని ఆ ఆయిల్లోనే వేపేసుకోవాలి. పుదీనాకు అయితే బాగా వేగాలండి. కాడలు ఉన్నాయండి, లేత కాడలు అయితే ఉంచేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ముదరగా ఉన్న కాడలు అయితే తీసేసుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. అదైతే పులుసు తీసి వేసుకుంటున్నాను. చింతపండు రసం కూడా దీంట్లో ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగైతే ఒకసారి చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మనం చింతపండు డైరెక్ట్గా వేసుకున్నది వేరే, ఈ చింతపండు పులుసు దీంట్లో వేసుకుని మనం ఉడకబెట్టుకున్నది వేరే అండి. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి. మనకైతే దగ్గర పడిందండి చింతపండు పులుసు అయితే బాగా ఉడికింది, మొత్తం గ్రేవీ కింద వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుందాం. దీంట్లోనే ఒక గుప్పుడు అయితే వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నానండి. మనం పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ మరీ బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా, కల్లుప్పు కూడా వేసుకున్నానండి టేస్ట్ సరిపడగా. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుని వద్దాం. చూడండి, మిక్సీ అయితే పట్టుకుని వచ్చేసాను. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి.
ఇంట్లో ఉన్న వాటితోనే మనం పచ్చడి అయితే సింపుల్గా చేసేసుకున్నాం. అంతే అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి పచ్చడితో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.